Welcome to PVR news. మాచర్లలోని క్రీస్తు లూథరన్ దేవాలయం చర్చి స్థలానికి సంబంధించి ఉస్సమ్మ హాస్పిటల్ ప్రాంగణాన్ని ఏఏఎల్సి సంస్థకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకు తెలియకుండా అమ్మేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని క్రీస్తు లూథరన్ దేవాలయం చర్చి కమిటీ సభ్యులు పాస్టర్ కిరణ్ కుమార్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చి సంస్థకు సంబంధించినటువంటి మాచర్లలో ఉన్నటువంటి క్రిస్టియన్ పబ్లిక్ హెల్త్ సెంటర్, దీన్ని మిస్సమ్మ హాస్పిటల్ అని కూడా పిలుస్తారు. ఇది ఎంతో కాలంగా హాస్పిటల్గా పనిచేసింది, ఎంతోమంది పేదలకి సేవలు అందించింది, ఎన్నో కూడా కాన్పులు అక్కడ జరిగినాయి. అటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి ఆస్తి అయినటువంటి 85 సెంట్ల స్థలము, ఒక పెద్ద బిల్డింగు, దానికి సంబంధించిన క్వార్టర్స్ అన్నీ కూడాను అక్కడ ఉన్నాయి. అవి ఒకళ్ళ ఆధీనంలో కొంతకాలంగా నడుస్తూ ఉన్నాయి. అది అనుకోని రీతిలో ఈరోజు దాన్ని అమ్మాలని కొంతమంది వ్యక్తులు ఏఎల్సి సంఘంలోని ఏఎల్సి ఆఫీసులో ఉన్నటువంటి కొంతమంది ఆ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయాలని, అన్యులకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. ఇది ఏది కూడాను ఏఎల్సి సంఘం మాచర్లకు కానీ మాచర్ల సంఘ సభ్యులకు కానీ తెలియకుండా వాళ్ళు రహస్యంగా మంతనాలు జరుపుతున్నారని తెలియవచ్చింది. కాబట్టి ఈ ఆస్తి ఎంతో విలువైనది, క్రిస్టియన్ సంస్థకు అవసరమైనది, క్రైస్తవ సమాజానికి ఎంతో ఉపయోగకరమైనది. కాబట్టి ఇది అన్యాక్రాంతం కాకుండా అన్యులకి చెందకుండా దీన్ని ఆఫ్ చేయాలని మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాము. అది అందరి దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much.
Sir,
Lutheran church అనుబంధ సంస్థగా ఉన్నటువంటి క్రిస్టియన్ పబ్లిక్ హెల్త్ సెంటర్ దాన్ని కొంతమంది అమ్మటానికి చూస్తున్నారు. దానికి ఎటువంటి ప్రమేయం లేకుండా కానీ మన గుంటూరు ఏఎల్సి వాళ్ళు అడ్డం పెట్టుకొని దాన్ని ఒక శ్రీశైలంలో ప్రధాన రహదారిలో ఉన్నటువంటి బ్యాంక్ ఎదురుగా ఉన్న దాదాపు 75 సెంట్ల విస్తీర్ణంలో బంగ్లాతో కూడి ఉన్నది. అది లూథరన్ చర్చి యొక్క ఆస్తి. ఫస్ట్ నుంచి కూడా దాన్ని ఇవాళ మాచర్ల తహసీల్దార్ దగ్గరికి వచ్చి మా విన్నపాన్ని ఆయనకు తెలియపరిచాము.
లూథరన్ చర్చి, లూథరన్ హాస్పిటల్
ఎండి హౌస్ పక్కన హెల్త్ సెంటర్ ఉంది. అది దానికి సంబంధించింది. దాన్ని సంఘ ప్రమేయం లేకుండా, సంఘంతో సంబంధం లేకుండా వేరే వాళ్ళు అమ్మాలని చూస్తారు. దానికి మీకు తెలియజేసి
నేను లూథరన్ ప్రాపర్టీస్ ఆస్తులు.
వేరే వాళ్ళు అమ్మాలని చూస్తున్నారు.
అవును సార్.
అఫీషియల్గా కూడా ఇప్పుడు పైన కానీ కింద కానీ కరెక్ట్గా ఎవరు లేరు సార్. దానికి ఇంతకుముందు ప్రెసిడెంట్ ఉండేవాడు, ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ లేరు. కోర్టు వేరే వాళ్ళు నియమించింది. అదంతా ఎంక్వైరీ అయిన తర్వాత కొత్త ప్రెసిడెంట్ కూడా పెడతారు. అప్పుడు దాకా ఎవరికి హక్కు లేదు.
ఇప్పుడు మీరు దాన్ని చేయొద్దు అంటున్నారు కదా, మీరేంటి ఆ చర్చి తరఫున ఏమన్నా మెంబర్ సంఘకర్త కమిటీ ఉందా?
చర్చి తరఫున సంఘకర్త.
మీరు కమిటీలో మెంబర్సా? మరి ఆ కాపీ పెట్టాలి కదా మీరు. కమిటీ ఫామ్ అయినట్టుగా కదా, అది పెట్టాలి కదా.
మాస్టర్ గారు కొంచెం దగ్గర రండి, అందరూ పక్కన.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.